BRS ఆధినేత కేసీఆర్ గారిని మర్యాద పూర్వకంగా కలిసిన ఎన్నారై డాక్టర్ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారిని నందినగర్లోని ఆయన నివాసంలో తన రాజకీయ గురువు మాజీమంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారి సమక్షంలో మహబూబాబాద్ జిల్లాకు చెందిన ప్రముఖ ఎన్నారై డాక్టర్ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి కలిసి తమ ఆధినేత కేసీఆర్ గారి అభినందనలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎన్నారై తిరుపతి రెడ్డి సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటాన్ని అభినందిస్తూ కేసీఆర్ గారు ఎన్నారై తిరుపతి రెడ్డికి చిరు సత్కారం చేశారు. అలాగే అమెరికాలో ప్రవాస తెలుగువారి సమస్యల గురించి వాకబు చేశారు. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి మంచి ఫలితాలు రావడం పట్ల కేసీఆర్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అభినందించారు. ఇదే ఉత్సాహంతో రానున్న ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించాలని కేసీఆర్ సూచించారని అన్నారు. త్వరలోనే భారాస రాష్ట్ర కమిటీతో పాటు సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేందుకు అన్ని కమిటీలను వేసి సమర్థులైన నాయకులకు కీలక పదవులను ఇచ్చే విధంగా నిర్ణయం జరిగిందని అన్నారు. అదేవిధంగా ఎన్నారై డా ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆగమైందని, మళ్లీ తెలంగాణ గాడిలో పడి అభివృద్ధి చెందాలంటే తెలంగాణ ప్రదాత కేసీఆర్తోనే సాధ్యమని, తిరిగి భారాస ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మా ప్రవాస తెలంగాణ వాసులం కృషి చేస్తామని పేర్కొన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల.